పసిడి ప్రియులకు ఊరట కలిగించే వార్త. గత కొన్ని వారాలుగా మనల్ని భయపెడుతూ చుక్కలు చూపిస్తూ ఆకాశంలో విహరించిన బంగారం ధర ఒక్కసారిగా డమాలంది. అవును, మీరు విన్నది నిజమే. బంగారం ధరలు భారీగా దక్కాయి. ఈ వార్త వినగానే మీలో చాలా మంది మధ్యలో మెదులుతున్న ప్రశ్న ఒకటే, వావ్, ధరలు తగ్గాయి కదా, ఇప్పుడే కొనిద్దామా, ఇదే మంచి టైమా? కానీ ఆగండి, తొందరపడకండి. పైకి కనిపిస్తున్న ఈ తగ్గుదల వెనుక చాలా పెద్ద కథే ఉంది. అసలు ధరలు ఎందుకు తగ్గాయి? ఈ తగ్గుదల తాత్కాలికమేనా లేక ఇంకా తగ్గుతాయా? ఇప్పుడు కొంటే లాభపడతామా లేక నష్టపోతామా? ఇలాంటి మీ ప్రతి ప్రశ్నకు సమాధానం ఇచ్చేందుకే ఈ రోజు మీ ముందుకొచ్చాను. రాబోయే ముప్పై నిమిషాలు కేవలం మీకోసమే. బంగారం కొనాలనుకునే ప్రతి ఒక్కరు చూడాల్సిన షో ఇది. So let's start our analysis. ముందుగా మన తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజు సెప్టెంబర్ పద్దెనిమిది గురువారం నాటి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. మనం ఎక్కువగా ఇష్టపడేది నగలు చేయించుకునేది ఇరవై రెండు క్యారెట్ల బంగారంతోనే. నిన్నటితో పోలిస్తే ఈ రోజు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర సుమారుగా ఒక లక్ష రెండు వేల మూడు వందల తొంభై రూపాయల వద్ద ఉంది. అంటే మార్కెట్లో ఒక మోస్తరు తగ్గుదల కనిపించింది. ఇక పెట్టుబడులకు, భవిష్యత్ అవసరాలకు వాడే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం విషయానికొస్తే తులం ధర కూడా దిగువచ్చి సుమారుగా ఒక లక్ష పదకొండు వేల ఏడు వందల రూపాయలుగా నమోదైంది. బంగారం బాటలోనే వెండి కూడా నడిచింది. కిలో వెండి ధర నిన్నటితో పోలిస్తే భారీగా తగ్గి ఈ రోజు ఒక లక్ష నలభై రెండు వేల రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. ఈ ధరలు చూస్తుంటే ఎవరికైనా కొనాలని అనిపించడం సహజం. కానీ అసలు కథ ఇక్కడే మొదలవుతోంది. ఈ ధరలు ఎందుకు తగ్గాయి? బంగారం ధర అనేది మన స్థానిక మార్కెట్లో ఎవరో నిర్ణయించేది కాదు. దీని వెనుక ఎన్నో అంతర్జాతీయ, జాతీయ అంశాలు ముడిపడి ఉంటాయి. ఈ రోజు ధరలు తగ్గడానికి ప్రధానంగా ఐదు కారణాలు కనిపిస్తున్నాయి. కారణం నంబర్ వన్, అమెరికన్ డాలర్ బలపడడం. అంతర్జాతీయంగా బంగారం ధరలను డాలర్లలో లెక్కిస్తారు. డాలర్ విలువ పెరిగినప్పుడు ఇతర కరెన్సీలున్న దేశాలకు బంగారం కొనడం ఖరీదవుతుంది. దాంతో కొనుగోళ్లు తగ్గి డిమాండ్ పెరిగిపోయి ధరలు తగ్గుతాయి. ప్రస్తుతం జరుగుతుంది అదే.
కారణం number two, U S Federal Reserve వడ్డీ రేట్లు. అమెరికా సెంట్రల్ బ్యాంకు వడ్డీ రేట్లను పెంచుతుందనే సంకేతాలు మార్కెట్ కు అందాయి. వడ్డీ రేట్లు పెరిగితే పెట్టుబడిదారులకు బంగారం మీద కన్నా పెట్టుబడి పెట్టడానికి ఇష్టపడతారు. ఎందుకంటే వాటిపై స్థిరమైన రాబడి వస్తోంది. బంగారానికి అలాంటి రాబడి ఉండదు. అందుకే బంగారానికి డిమాండ్ తగ్గింది. కారణం నంబర్ త్రీ, అంతర్జాతీయ మార్కెట్లో అమ్మకాల ఒత్తిడి. గత కొన్ని రోజులుగా లాభాల బాటలో ఉన్న బంగారంపై ఇన్వెస్టర్లు లాభాలను స్వీకరించేందుకు సిద్ధపడ్డారు. పెద్ద ఎత్తున బంగారాన్ని అమ్మడం మొదలుపెట్టారు. సప్లై పెరిగి డిమాండ్ తగ్గడంతో ధరలు దిగొచ్చాయి. కారణం నంబర్ ఫోర్, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు తగ్గడం. ప్రపంచంలో యుద్ధ వాతావరణం, ఆర్థిక అనిశ్చితి ఉన్నప్పుడు ప్రజలు భద్రత కోసం బంగారంలో పెట్టుబడి పెడతారు. దాన్నే సేఫ్ హెవెన్ అంటారు. ప్రస్తుతం ఇలాంటి పెద్ద ఉద్రిక్తతలు కాస్త సద్దుమణగడంతో బంగారంపై పెట్టుబడుల వెల్లువ తగ్గింది. కారణం నంబర్ ఫైవ్, మన దేశీయ కారణాలు. ప్రస్తుతం మన దేశంలో పండుగలు, పెళ్లిళ్ల సీజన్ ఇంకా పూర్తి స్థాయిలో మొదలవ్వలేదు. స్థానికంగా డిమాండ్ కాస్త తక్కువగా ఉండడం కూడా ధరలు తగ్గడానికి ఒక చిన్న కారణం. చూసారుగా కారణాలు ఇవి. ఇప్పుడు అస్సలు ప్రశ్నకు వద్దాం. ఈ సమయంలో బంగారం కొనడం మంచిదేనా? దీనికి సమాధానం మీరు ఎందుకు కొనాలనుకుంటున్నారనే దానిపై ఆధారపడి ఉంటుంది. నేను మూడు కేటగిరీలుగా విడదీసి చెప్తాను. కేటగిరీ నెంబర్ వన్, ఇంట్లో పెళ్లి లేదా ఫంక్షన్ కోసం నగలు కొనాలనుకునేవారు. మీరు గనక వచ్చే రెండు మూడు నెలల్లో పెళ్లిళ్ళు లేదా ఇతర శుభకార్యాల కోసం నగలు కొనాలని ప్లాన్ చేస్తుంటే ఇది మీకు సువర్ణ అవకాశం. ఎందుకంటే పండుగలు, పెళ్లిళ్ల సీజన్ మొదలైతే డిమాండ్ పెరిగి ధరలు మళ్లీ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ తగ్గుదలను ఉపయోగించుకొని అవసరమైన మొత్తంలో కొనుగోలు చేయడం మంచి నిర్ణయం. కానీ గుర్తుంచుకోండి, ఒకేసారి కాకుండా ధరలు తగ్గిన ప్రతిసారి కొద్ది కొద్దిగా కొనుగోలు చేయడం ఇంకా మంచిది. కేటగిరీ నంబర్ టూ, పెట్టుబడి కోసం కొనాలనుకునేవారు. మీరు కనుక ఒకటి లేదా రెండు సంవత్సరాల్లో లాభం చూసి అమ్మేయాలని అనుకుంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మార్కెట్ అస్థిరంగా ఉంది, ధరలు ఇంకా కొద్దిగా తగ్గే అవకాశం లేకపోలేదు. కాబట్టి మీరు మీ పెట్టుబడిలో కొంత భాగాన్ని మాత్రమే ఇప్పుడు బంగారంలో పెట్టడం మంచిది. మార్కెట్ను గమనిస్తూ ఉండాలి. కేటగిరీ నంబర్ త్రీ, దీర్ఘకాలిక పెట్టుబడిదారులు. మీరు మీ పిల్లల భవిష్యత్తు కోసం లేదా ఒక ఐదు నుంచి పది సంవత్సరాల తర్వాత కోసం బంగారంపై పెట్టుబడి పెట్టాలనుకుంటే మీకు ప్రతి తగ్గుదల ఒక అవకాశమే. బంగారం దీర్ఘకాలంలో ఎప్పుడూ మంచి రాబడిని ఇచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి సంకోచం లేకుండా ఈ తగ్గిన ధరల వద్ద కొనుగోలు ప్రారంభించవచ్చు. ముఖ్యంగా సెవెరియన్ గోల్డ్ బాండ్స్ లేదా గోల్డ్ ఈటీఎఫ్స్ రూపంలో పెట్టుబడి పెట్టడం వల్ల భద్రతతో పాటు అదనపు ప్రయోజనాలు కూడా ఉంటాయి. మరి భవిష్యత్తులో ధరలు ఎలా ఉండబోతున్నాయి? చాలా మంది ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్న దాని ప్రకారం ఈ తగ్గుదల తాత్కాలికమే. రాబోయే రోజుల్లో అంతర్జాతీయంగా ఆర్థిక మాంద్యం భయాలు, సెంట్రల్ బ్యాంకుల వడ్డీ రేట్లను తగ్గించడం వంటి పరిణామాలు జరిగితే బంగారం మళ్లీ సురక్షితమైన పెట్టుబడిగా మారి ధరలు ఆకాశాన్ని తాకే అవకాశం ఉంది. కొందరు నిపుణులు రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి తులం బంగారం ధర ఒక లక్ష ముప్పై వేల రూపాయలు దాటినా ఆశ్చర్యపోనవసరం లేదని అంచనా వేస్తున్నారు. కాబట్టి నా ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే, అవసరం ఉన్న వాళ్ళు, పెళ్లిళ్లకు కొనాలనుకునే వాళ్ళు ఇదే మీకు సరైన సమయం. తెలివిగా ప్లాన్ చేసుకొని కొనండి. పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళు తొందరపడకండి. మీ పోర్ట్ఫోలియోలో పది నుంచి పదిహేను శాతం వరకు బంగారానికి కేటాయించండి. కొద్ది కొద్దిగా కొనుగోలు చేయండి. ఈ విశ్లేషణ మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. బంగారంపై మీకున్న సందేహాలు, ప్రశ్నలను కింద కామెంట్స్ రూపంలో అడగండి. వచ్చే ఎపిసోడ్లో వాటికి సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ప్రతిరోజు బంగారం, వెండి ధరల ఖచ్చితమైన లోతైన విశ్లేషణ కోసం మన Koluguri twenty four by seven news T V channel ను ఒక సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కడం మర్చిపోకండి. ఈ సమాచారం మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి బంగారం కొనాలనుకుంటున్న మీ స్నేహితులకు, బంధువులకు వాట్సాప్లో షేర్ చేయండి. వారి డబ్బును ఆదా చేసిన వారవుతారు. మరో హాట్ టాపిక్తో, మరో పవర్ఫుల్ అనాలిసిస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయి ధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.